హాయ్ ఫుడీస్, బోటి కూర అంటే మీలో ఎంతమందికి ఇష్టం? బోటి కూర చేయాలంటే లాంగ్ ప్రాసెస్, టైం పడుతుంది, ముక్క తొందర ఉడకదు, కుక్కరే యూస్ చేయాలి. ఈ అన్ని ప్రశ్నలకి ఫుల్ స్టాప్. చాలా ఈజీ ప్రాసెస్. Let's start. ముందుగా మనము బోటీని నీట్గా క్లీన్ చేసుకోవాలి. టమాటాలు కట్ చేసుకోవాలి, ఉల్లిగడ్డలు, కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి, బిర్యానీ మసాలాలు. ముందుగా గిన్నె స్టవ్ మీద పెట్టుకొని గిన్నె వేడెక్కిన తర్వాత సరిపడా ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కిన తర్వాత బిర్యానీ మసాలాలు వేసుకొని, కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు వేసుకొని కొంచెం ఉప్పు యాడ్ చేసుకోవాలి. మీకోసం ఇప్పుడు మంచి చిట్కా. మనం మటన్లో అయినా బోటీలో అయినా బిర్యానీ ఆకు వేస్తే ముక్క తొందరగా ఉడుకుతుంది. ఒక్క 5-6 నిమిషాల తర్వాత ఉల్లిపాయ ముక్కలు మంచిగా ఫ్రై అయిపోతాయి. ఇప్పుడు మనం క్లీన్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా వేసుకొని ఒకసారి మంచిగా కలుపుకోవాలి. మనం మంచిగా క్లీన్ చేసి పెట్టుకున్న బోటీ వేసుకొని కొంచెం ఉప్పు యాడ్ చేసుకొని ముక్క ముక్కకి నూనె పట్టేలాగా మంచిగా కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. ఒక 15 మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే నూనె పైకి తేలుతూ ఉంటుంది. అప్పుడు ముక్క బాగా ఫ్రై అయినట్టు లెక్క. ఇప్పుడు మనకి సరిపడ కారం వేసుకొని, పసుపు వేసుకొని, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. మరి ఇంకొంచెం రుచి కోసం 4 అంటే 4 దాల్చిన చెక్కలు, యాలకులు దంచుకొని పొడి వేసుకోవాలి. ఇప్పుడు అన్నీ ముక్కకి పట్టేలా కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. మిక్సీలో కట్ చేసి పెట్టుకున్న టమాటాలు, పుదీనా, కొత్తిమీర, ఒక చిన్న ఉల్లిగడ్డని కట్ చేసుకొని పేస్ట్ చేసుకొని ఆ పేస్ట్ని కర్రీలో వేసుకొని ముక్క ముక్కకు పట్టేలాగా మంచిగా కలుపుకొని పచ్చి వాసన పోయేంత వరకు ఉడికించుకోవాలి. బోటి మెత్తగా ఉడకడానికి వాటర్ యాడ్ చేసుకోవాలి. మూత పెట్టేసుకొని 15 నిమిషాలు కూరని మంచిగా ఉడకనివ్వాలి. ఇప్పుడు మూత ఓపెన్ చేసి చూస్తే నూనె పైకి తేలుతూ ఉంటుంది. కొద్దిగంత ధనియాల పౌడర్ చల్లుకొని కొత్తిమీర వేసుకుంటే వేడి వేడి బోటి కూర రెడీ. మా పెద్దోడికి వీడియోలో కనపడడం అంటే మస్తు ఇష్టం. మా పెద్దోడిని అడుగుతా కూర ఎట్లుందో. ఎట్లుంది పెద్ద కూర? మస్తు టేస్ట్ ఉందంట. Thank you.